ప్రాజెక్టు మేము కట్టినా మేము కట్టినామని ఇక్కడ మైబ్రాన్ జిల్లా నుంచి గెలిచినటువంటి ఉన్న కొడంగల్ నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం ఎక్కడో కొద్దిగా పర్యవాస్కను ఇం కాళేశ్వరం కూలిపోయింది కాళేశ్వరం అంటున్నావు మరి ఇక్కడ మరి మీ సోనియా గాంధీ ఇందిరాగాంధీ ఇక్కడ ప్రియదర్శిని దూరల ప్రాజెక్టు ఈ యొక్క సజ్జడు మట్టి తీయలేని పరిస్థితి కాంగ్రెస్ గవర్నమెంట్ అందుకే ఆలుమట్టి డ్యామ్ నుంచి వాటర్ ఎక్కువ వస్తుంది ఇక్కడ మొత్తము దూరాల ప్రాజెక్టు సీఎం గారు ఒక్కసారి గమనించండి మన మైంటారు ఉన్న గద్వాల దగ్గర ఒక దూరాల ప్రాజెక్టు ని సున్నము సున్నాము ఫస్ట్ సిమెంట్ తో నువ్వు మన దూరాల ప్రాజెక్టుని ని మంచిగా నువ్వు సరిచేయి కానీ ఎక్కడున్న కాళేశ్వరం కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత కాళేశ్వరాన్ని కట్టి ఈ రోజు ప్రపంచ దేశాల్లో ఒక అద్భుతమైన ప్రాజెక్టు నిర్మించిన ఘనత చరిత్ర కేసీఆర్ గారిది ఇది ఓ పదిహేను నెలలు వన్ ఇయర్ అయ్యేస్తుంది మన ఉన్న జూరాల ప్రాజెక్టుకి చిన్న చిన్న పొక్కలు పడితే దాన్ని సరి చేసుకోలేని పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనవి చేస్తూ ఒక్కసారి జూరాల ప్రాజెక్టు ఇక్కడ చూడండి జూరాల ప్రాజెక్టు ఎక్కడ జామ వాగులుతుంది ఉద్దేశంతో అన్ని గేట్లు తెరిచి వాటర్ అంతా అక్కడ సముద్రాల పాలు చేసే పరిస్థితి ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఈ రోజు మా బీఆర్ఎస్ గవర్నమెంట్ లో కేసీఆర్ గారు కాళేశ్వరని నిర్మించి ఒక జాతీయలో నెంబర్ వన్ ప్రాజెక్టు నిర్మించినటువంటి ఘనత చరిత్ర మా కేసీఆర్ సార్ కానీ నీది మన పాలమూరు నుంచి నువ్వు సీఎం అయినా గోడంగల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచి రాష్టంలో సీఎం పరిపాలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నాం జూరాల ప్రాజెక్టు ఏదైతే ఉందో మేము కట్టినాం మేము కట్టినాం అని ఏదైతే నువ్వు అంటున్నావో రోజు జూరాల ప్రాజెక్టు మన ప్రియదర్శిని ప్రాజెక్టుకు నువ్వు చిన్న చిన్న బొక్కలు ఉన్నాయి ఫస్ట్ సరిచై సార్ కాళేశ్వరం గురించి తర్వాత మాట్లాడడం కానీ ఇక్కడ ఉన్న జూరాల ప్రాజెక్టు కనీసం ఉన్నమే లేని పరిస్థితి మీ గవర్నమెంట్ కానీ మా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదో కాళేశ్వరం చిన్న చిన్న పొక్కల వరకునే దాన్ని రాదంతం చేస్తున్నారు ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలు ఒక్కసారి ఆలోచించాలని మనకు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ జై కేసీఆర్